కామారెడ్డి మున్సిపల్ పరిధిలోని పన్నెండో వార్డు ఎస్సీ కాలనీలో రాత్రి ఈదురు గాలులతో కురిసిన భారీ వర్షానికి ఇళ్ల మధ్యలో రోడ్డుపై పడ్డ వేప చెట్టు ఆ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు విద్యుత్ వైర్లకు తగలడంతో రాత్రి గంటసేపు విద్యుత్ అంతరాయం ఏర్పడింది వెంటనే వార్డు ప్రజలు మాజీ వార్డు కౌన్సిలర్ కాసల్ల స్వామి గోదావరికి ఫోన్ చేయడంతో వెంటనే లైన్ మెన్ పంపించి విద్యుత్ వచ్చే విధంగా ఏర్పాటు చేయడం జరిగిందని వార్డు ప్రజలు దండు రవీంద్ర కుమార్ దండులింగం తెలిపారు రోడ్డుపై చెట్టు అలాగే ఉండిపోయిందని వేప చెట్టు పడేలాగా ఉందని పక్కనున్న ఇంటి వారికి ఎన్నిసార్లు చెప్పినా పటించుకోవడం లేదని అదే సమయంలో అక్కడ పిల్లలు పెద్దలు లేరు కాబట్టి ప్రాణ నష్టం జరగలేదని వాళ్లు కూడా పిల్లలున్నారని ఆ సమయంలో మాత్రం పిల్లలుంటే చాలా ప్రమాదం ఏర్పడదని ఇళ్ల నుంచి బయటకు వెళ్లాలంటే చెట్టు అడ్డ ఉండడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఇప్పటికైనా అధికారులు పట్టించుకుని వెంటనే ఇళ్ల మధ్యలో రోడ్డుపై ఉన్నటువంటి చెట్టును వెంటనే తొలగించాలంటూ అధికారులను కోరుకుంటున్నామన్నారు గ్రామం నుంచి మాట్లాడుతున్నా పన్నెండవ ఎస్సీ కాలం తరపున ఎస్సీ కాలంలో ఉన్న మా వేప చెట్టు పోతులింగా అంటే స్థలం వచ్చేసి పోతులింగా కుడి గుడి దగ్గర ఉన్న వేప చెట్టు వానకు వరద గాలికి వానకు ఒరిగి కూలిపోయింది వేళ్లతో సహా కూలిపోయింది రోడ్డు గురిత కొద్దిగా ప్రాళం వచ్చేసి రోడ్ గురి అంటే తెల్లవారుజమున చర్య చర్య కొత్త తొందరగా తీసుకోగలరాని కాళ్ళ వాసులకు కొంత ఇబ్బందిగా క్లియర్ చేసి మాకు పరిష్కారం ఇవ్వగలుగుతారని మేము కోరుకుంటున్నాం గంధులింగంలో మాట్లాడుతున్నాం పొదలింగన గుడి ఇక్కడ పన్నెండో వాళ్ళ చెట్టు కూలిపోయింది భారీ వర్షం కొన్ని గాలి వాన పడి చేపల చెట్టు కూలిపోయింది ఆ చెట్టు మొత్తం కరెంటు వైర్లనే వాడు అది డిష్ వైర్లు అయిపోయినాయి ఆ మొన్న ఒక రెండు నెలల నుంచి చెప్తున్నాము ఆ ఇంటి ఓనర్లకు వాళ్ళు ఏం పట్టించుకుంటలేరు కరెంటు వైర్లు అయిపోయినాయి కరెంటు బంద్ చేశారు దేని మేము మా కౌన్సిలర్ పన్నెండవ వార్డు కౌన్సిలర్ కాసల స్వామి గారికి ఫోన్ చేస్తే ఆయన రెస్పాండ్ అయ్యి మాకు ఇప్పుడు లైన్మెన్ పంపించి లైన్ అంతా క్లియర్ చేసింది కరెంటు డిష్ వైర్ కూడా మేము పొద్దున పెట్టుకుంటాం కానీ చెట్టు మొత్తం ప్యాక్ అయిపోయింది రోడ్ అంతా ఇలా దయచేసి ఆ రోడ్డును రోడ్డు మీద వెళ్ళి ఉన్న చెట్టును అంతా క్లియర్ చేసి మున్సిపల్ సిబ్బంది పంపించి మొత్తము చెట్టును క్లియర్ చేసి పంపేలా ఈ చిన్న పిల్లలు ఉంటే చనిపోయేటోళ్లే గాలి లేక వర్షం వర్షపాటు పిల్లలు అంతా లోపల ఉన్నారు బైక్ మీద ఎవరు బైక్ ఇంకా కరెంట్ అయితే బాగా చాలా ఇబ్బంది అయింది ఇంకా ఎవరు లేరు మేము స్వామి తొందరగా ఎజ్ ఆ సిబ్బందిని పంపించి మాకు మంచిగా కరెంట్ అంతా సప్లై చేసిపోయిండు చేపిచ్చేసిండు మున్సిపల్ సిబ్బంది కూడా ఇది అంతా చేసి చికెన్ కూడా చాలా క్లియర్ చేసి తొందరగా తోబమ్మకు మొత్తం ప్యాక్ అయిపోయింది ఇక్కడ తొందర చేయాలని మా యొక్క కోరిక తొందరగా చేసి మా చేపించి సాగు చేపేయాలని మా యొక్క వినపండి మామిడి ఉంటే ఆనవాడకపోతే పిల్లలు చేసుకుంది ఆ ఆనవాడక పడి పడితే రాలేదు లేకపోతే ఉంటే కాలం ఇది ఆ చెప్పిన గానీ అది పట్టించుకోలేదు పట్టించుకోక ఇది కట్టింది ఆన పడి అంత దీక్ష వైర్ పోయింది కరెంట్ వైర్ పోయింది ఏదో ఇంత మంచి చేసిపోయేది అలా పంపించిండు కరెంట్ మంచిగా చేసిపోయేది అల్ల కంటి నాకు హెల్పోయింది